రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాల అమలుపై నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం వేపూరు గ్రామంలో నిర్వహించిన గ్రామ సభకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న నాలుగు సంక్షేమ పథకాలు జనవరి ఇరవై ఆరున ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. వ్యవసాయ భూములకు రైతు భరోసా అందించడంతో పాటు వంద శాతం రేషన్ కార్డులు అందించడమే లక్ష్యమని ఆయన వివరించారు. రేషన్ కార్డుల విషయంలో జిల్లా అధికార యంత్రాంగం సర్వే ఆధారంగా నివేదికలు సేకరిస్తున్నారని, గతంలో మీ సేవలో దరఖాస్తు చేసిన వారిని కూడా పరిగణలోకి తీసుకుంటున్నామని, అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలకు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందుకు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించడం కోసం జిల్లా వ్యాప్తంగా గ్రామ సభల నిర్వహణ విజయవంతంగా జరుగుతున్నాయని, ఆ గ్రామ సభల ద్వారా అర్హులైన నిరుపేదలు గాని రైతులు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశామని ఆయన తెలియజేస్తూ, అదేవిధంగా అధికారులు ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి సభలకు ఇందిరమ్మ కమిటీ సభ్యులను కూడా గ్రామ సభలకు ఆహ్వానించాలని అధికారులకు ఆయన సూచించారు. అదేవిధంగా జిల్లాలోని ప్రతి గ్రామాల్లో గ్రామ సభల నిర్వహణను విజయవంతంగా కొనసాగించడంపై అధికారులను మరియు ప్రజలను ఆయన ఈ సందర్భంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమాలు ప్రజలకు సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అందించడానికి దోహదపడతాయని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ ఇబ్రహీం, రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సో ఇప్పటి వరకు మన పంచాయత్ సెక్రటరీ గారు మీకు ఈ యొక్క నాలుగు యొక్క స్కీమ్స్ లబ్ధిదారులు కావచ్చు, అప్లికేషన్స్ అన్ని కూడా మీకు చదివి వినిపించడం జరిగింది. సో ముఖ్యంగా మనకి ఆత్మీయ భరోసా స్కీమ్స్ గురించి చెప్.
డౌట్స్ ఉన్నాయి, మాకు భూమి లేదు. ఇప్పుడు ఉన్న దాంట్లో మీకు ఒకటి కొంత చదివి వినిపించడం జరిగింది, ఎవరికైతే భూమి లేదు అండ్ ఇరవై రోజులు పని చేస్తున్నారు. అందులో నేను నాకు జాబ్ కార్డు ఉంది, భూమి లేదు, ఇరవై రోజులు పని చేసిన అని మీకు అనిపిస్తే మీరు ఇమీడియట్గా మాకు అప్లికేషన్ ఇవ్వండి. అది ఇప్పుడే మేము ఈరోజే కన్సిడర్ చేసేస్తాం. దీనికో మెయిన్గా మనం తీసుకునేది మనం వ్యవసాయానికి ఈ భూమి లేకుండా కూలి పని చేసుకునే కుటుంబాలు. సో జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మనము ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో భాగంగా నాలుగు కొత్త పథకాలు ప్రారంభించుకోవడం జరుగుతుంది. సో దాని యొక్క ఉద్దేశం మనము నేను గత ఏడెనిమిది రోజుల నుంచి తిరుగుతున్నప్పుడు వచ్చిన సందేహాలు కూడా నేను నివృత్తి చేసి కొంత చెప్తాను. దాని తర్వాత కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మనం చెప్తాం. సో ముందుగా ఈ రైతు భరోసా అనేది మనకి ఇంతకుముందు వరకు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగేది. సో ఇప్పుడు దాన్ని పన్నెండు వేల రూపాయలకు పెంచి ప్రతి ఎకరాకి పన్నెండు వేల రూపాయలకు పెంచి వ్యవసాయానికి ప్రతి వచ్చే పనికి వచ్చే ప్రతి భూమికి కూడా ఈ పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది.
Dara Mallesh son of Sailu, Perumandla Raju son of Krishnaiah, Edla Bhaskar son of Venkataiah, Edla Venkataiah son of Ramaiah, Sunderi Rajeswararao son of Bhaskar Rao.